విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం గోపాలపట్నంలో SRషాపింగ్ మాల్ నూతనంగా బుధవారం ప్రారంభించిన ప్రముఖ సినీ హీరో కిరణ్ అబ్బురం. ఆయనతో పాటు స్థానిక ఎమ్మెల్యే గణబాబు, SRషాపింగ్ మాల్ అధినేత ప్రసాద్, స్థానిక కార్పొరేటర్ రమేష్ నాయుడు, సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
మీడియా మిత్రులు, TV5 వాళ్ళ
ప్లీజ్ బాబు, వెనక్కి రావాలి. లిఫ్ట్ నొక్కండి రాము, లిఫ్ట్.
సాయి వెనకరా, సాయి వెనకరా, సాయి సింగిల్ కూడా స్టార్ట్ తీసుకున్నాను. సాయి వెనకరా సాయి.
కృతజ్ఞతలు. అలాగే వైజాగ్ ప్రజలందరికీ బిగ్ హాయ్. హోప్ మీరు అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు రావడం. యాక్చువల్గా నిన్ననే వచ్చాను, సార్ వాళ్ళని కలిసాను. ఫీలింగ్ వస్తుంది, అరే మంచి వ్యక్తులు, మంచి జర్నీ. పర్టికులర్గా మాలాంటి వాళ్ళకి ఏదైనా సాధిద్దామని చెప్పి ఎక్కడో బయటికి వెళ్ళినప్పుడు ఏదో సాధించినప్పుడు తెలియని ఒక ఫీలింగ్ వస్తుంది కదండి. అలాంటిది నిన్న నేను సార్తో కూర్చొని స్పెండ్ చేసిన వన్ అవర్ టైంలో తన గురించి తెలియడం చాలా పర్సనల్గా అనిపించింది. అరే ఇంత కష్టపడి ఎక్కడి నుంచో ఎక్కడికి వచ్చి వైజాగ్లో ఒక బ్రాంచ్తో, సార్ అన్నట్టు 2005లో ఒక గాజువాకలో ఒక బ్రాంచ్ నుంచి స్టార్ట్ చేసి ఈరోజు ఏలూరు నుంచి శ్రీకాకుళం వరకు 13 branches within the span of 14 ఇయర్స్లో అంటే it's very big thing. Thank you sir for inviting me. నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు SRషాపింగ్ మాల్ ఓపెనింగ్కి రావడం, అలాగే ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం. అలాగే Prasad sir, thank you sir. అదే చెప్తున్నాను కదండి, కొన్నిసార్లు మామూలుగా వెళ్తూ ఉంటాం, ఏదో వెళ్ళాలి కాబట్టి వెళ్తూ ఉంటాం. కానీ ఇది మాత్రం నాకు చాలా పర్సనల్గా వచ్చినందుకు నాకు పర్సనల్గా చాలా హ్యాపీగా ఉంది. ఒక మంచి జర్నీ, మంచి అసోసియేషన్, మంచి పీపుల్తో కలిసానన్న ఫీలింగ్. అలాగే ఇది కళ్యాణి షాప్గా 10 ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న దాన్ని ఇప్పుడు SRషాపింగ్ మాల్ లాగా మార్చారు. నేను కూడా ప్రైజెస్ అవి ఇవి చూశాను. 99 రూపీస్ నుంచి స్టార్ట్ అవడం అంటే నాకు తెలిసి 99 రూపీస్కి ఇప్పుడు ఏమొస్తుందో నాకు తెలీదు. అంత అఫోర్డబుల్ ప్రైస్కి ఇస్తున్నారంటే చిన్న విషయం కాదు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది AP &TS Telugu news channel.